హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో మిరియాల రసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మీకు జలుబు, దగ్గు లేదా జ్వరం ఉన్నప్పుడు నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు ఇలా మిరియాల రసం ఇన్స్టెంట్గా తయారు చేసుకొని అన్నంలో వేసుకొని తింటే చాలా తృప్తిగా అన్నం తింటారు. ఈ రెసిపీ కోసం ఒక మిక్సీ జార్లోకి 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల మిరియాలను తీసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు ఉంటే రోటిలో కూడా మీరు వీటిల్ని దంచుకోవచ్చు. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు అలాగే ఎండుమిరపకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటోలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు అలాగే కొత్తిమీరను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్లేవర్ అంతా కూడా టమాటో ముక్కలకి పట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. లాస్ట్లో కూడా వేసుకుంటాము, ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని టమాటో ముక్కలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా టమాటో ముక్కలు బాగా మెత్తబడిన తర్వాత 1 కప్పు వరకు కూడా చింతపండు రసం వేసుకోండి. అలాగే 1 కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో, సరిపోకపోతే మీరు యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి మిరియాలు మిశ్రమం, ఆ మిశ్రమాన్ని వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకుని కూడా వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ అయితే మనకి రసం రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రసంని సర్వ్ చేసుకోవడమే, అంతే. టేస్టీ మిరియాల రసం రెడీ.